Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అసలు మరి మామయ్య గారు నిందలకి బాగా ఏడుస్తున్న నర్మద అనూహ్యంగా తీసుకున్న నిర్ణయం ఏంటి? మరి ఒక్కసారిగా కళ్ళు తుడుచుకుంటూ నేనెందుకు ఏడవాలి, నన్ను ఏడిపించిన వాళ్ళని అంతకు అంత ఏడిపిస్తా, ఆ వల్లీని బయటకు లాగుతా, తను ఎందుకు ఇట్లా చేస్తుందో తన వెనకాల ఉన్న కథంతా బయట పెడతా, అప్పుడు తెలుస్తుంది మామయ్య గారికి నా కారణంగా ఇల్లు ఇలా గొడవలతో అవుతుందో శ్రీవల్లి కారణమైందో ఆయన తెలుసుకుంటారు, ఆయన కళ్ళు తెరిపిస్తా అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ మరి ఏం చేసిందో తెలుసా? మరి ఇలా శ్రీ నర్మద ఖచ్చితంగా అడిగి కడిగి పారేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ధీరజ్ మరింత ప్రేమని అర్థం చేసుకుని వాళ్ళిద్దరూ ఇంకాస్త అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి ఇంటికి వచ్చిన తర్వాత మరి తనని హనీమూన్ ప్రోగ్రాం చెడగొట్టిన నర్మదా ప్రేమకి మరి ఒక మంచి బ్రహ్మాస్త్రం లాంటి ఆయుధం చేతికి దొరికింది కదా. మరి ఇలాంటి విషయాల్లో తొందరపడి ఏది నిర్ణయం తీసుకోకూడదు. అందుకనే అమ్మకు ఒకసారి ఫోన్ చేసి అమ్మ దగ్గర సలహా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది శ్రీవల్లి. వెంటనే ఫోన్ చేసేస్తుంది. లే లేడికి లేచిందే పరుగు అన్నట్టు. అమ్మడో ఏంటమ్మడో వెళ్ళంగానే ఫోన్ చేసావు అని చెప్పి అనగానే, అమ్మా నేను ఒక విషయం చూశానే. ఏంటమ్మడు? అదే ఆ వల్లి ఆ నర్మదా ప్రేమ నా మీద కత్తులు కడుతున్నారని చెప్తున్నాను కదా, అదే వాళ్ళిద్దరూ మామయ్య గారికి తెలియకుండా ఒక చోట డ్యాన్స్ క్లాస్ ఒప్పుకుని డ్యాన్స్ నేర్పిస్తుంది. ఈ విషయాన్ని మామయ్య గారికి చెప్తే ఎలా ఉంటుంది, అత్తయ్య గారికి చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అడుగుతుంది. అమ్మడు మంచి విషయం చెప్పావు, ఇది నీ జీవితానికే టర్నింగ్ పాయింట్ లా లాంటిది. అస్సలు ఈ విషయాన్ని వదిలిపెట్టకు. ఎందుకంటే మీ మామయ్య గారికి అసలే ముక్కు మీద కోపం. ఇప్పటి వరకు ఆ నర్మదని ఏదో రకంగా మీ అత్తయ్య వెనకేసుకొస్తూ ఉంది. ఇప్పుడు మాత్రం మొత్తం కళ్ళబొల్లి మాటలన్నీ మూటకట్టి మరీ మీ మామయ్య ముందు విసిరేసేయి. ఆయన ఆ మాటలు వెనక ముందు ఆలోచించకుండా నర్మద మీద విరుచుకుపడతాడు. అది కదా మనకు కావాల్సింది. దాన్ని ఎంతకంత తగ్గిస్తూ ఉండాలమ్మడు. ఎందుకంటే తోటికోడలు నీకంటే అది నాలుగు ఆకులు చదువుకుంది, తెలివైంది, ఎక్కడ ఎలా మసలాలో తెలుసుకున్నది, నిన్ను ఒక ఆట ఆడుకుంటుంది కాబట్టి దాని దాన్ని ఎక్కడికక్కడ తగ్గిస్తూ ఉండాలి. ఆ పని చెయ్యి, మీ మామయ్య గారికి చెప్పేసేయ్, చెప్పేస్తే ఆ తర్వాత సంగతి మనం చూసుకుందాం అని చెప్పేసి అనగానే చాలా thanks అమ్మా, thanks thanks thanks, నేను ఇప్పుడే వెళ్తాను మామయ్య గారి దగ్గరికి అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది శ్రీవల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రామరాజు రామరాజుతో వల్లి ఎలా చెప్పాలనుకున్న సమయంలో ఇంకా ఆయన దగ్గరికి వచ్చి, మామయ్య గారు మీకు తెలియకుండా ఈ ఇంట్లో చాలా పెద్ద గుడిపుటానియే జరుగుతుంది, మీరు ఎందుకు ఊరుకుంటున్నారో అసలు అర్థం కావటం లేదు. నేను కళ్ళారా చూశాను, మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ మీకు ఒక విషయం చెప్పాలా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా అది అని చెప్పి అనగానే, ఏం లేదు మామయ్య గారు, నేను పని మీద కొంచెం బయటకు వెళ్ళాను మామయ్య గారు. అక్కడ నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి ఒక ఇంట్లో డ్యాన్స్ క్లాసులు ఒప్పు ఒప్పించుకుని అక్కడ డ్యాన్స్ నేర్పించేస్తున్నారు. అలాగే మీకు తెలియకుండా సంపాదించుకుంటున్నారు, కానీ మీకు చెప్పటం లేదు. అది మీకు తెలియక పాపం అమాయకంగా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారని మీరు అనుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు నేను అలాగే అనుకున్నాను మామయ్య గారు, అందుకే వాళ్ళు హనీమూన్కి వెళ్దాము అంటే వద్దని చెప్పేసింది. అన్నీ లేనిపోయిన అబద్ధాలు చెప్పింది, సెలవులు దొరకటం లేదని. అసలు సెలవులు దొరకకపోతే మరి అక్కడ ఉద్యోగం అనుకుని వెళ్ళి అక్కడ డ్యాన్స్ టీచర్తో ఏం చేస్తున్నారు మామయ్య గారు? ప్రేమ కూడా అంతే, చదువుకోవాలా, నేను చదువుకుని పరీక్షలు రాసేయాలి, అటు ఇటు తిరగకూడదు అని మీతో చెప్పింది. అవన్నీ నిజాలా మామయ్య గారు? నిజమైతే మరి ఇప్పుడు నాకెందుకు ఆ ఇంట్లో డ్యాన్స్ టీచర్గా మాట్లాడుతూ చేస్తున్నది? కావాలంటే చూడండి, మొత్తం నేను ఫోటో తీశాను చూడండి మామయ్య గారు అని చెప్పేసి ఆ డ్యాన్స్ క్లాస్లో డ్యాన్స్ నేర్పిస్తున్న వీడియో అంతా తీసి ఇంకా రామరాజు ముందు పెడుతుంది. రామరాజు అగ్గి మీద గుగ్గిలంలాగా చిటపట్లాడుతూ ఉప్పు నిప్పులాగా ఎగిరెగిరి పడుతూ మరి కంట్రోల్ చేయలేకపోతాడు. రాని వాళ్ళ బాగోతో నేను చూసుకుంటాను అని చెప్పేసి మరి వెంటనే కోపంతో రగిలిపోతాడు రామరాజు. హై బాబాయ్ హస్ బాబాయ్ మామయ్య గారు, ఇది అంతటికి కారణం మీకు ఎలా తెలిసిందని చెప్తే మీరేమో వల్లి చెప్పింది అంటారు, వల్లి చూపించింది అంటారు. వాళ్ళేమో నా మీద కోపం అట్టేసుకుని నా మీద పగ సాధిస్తున్నారు మామయ్య గారు. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాను. వాళ్ళ తోటి కోడల్లా చెల్లెల్లా అక్కలానే నాకేం ఏం అనిపించటం లేదు. ప్రతిరోజు ఏడ్చుకుంటాను మామయ్య గారు, అన్నని మాటలు అంటున్నారు నన్ను. మీకేమో నేను చెప్తాను, వాళ్ళేమో విషయాన్ని దాసేస్తారు. అందుకనే నాకు భయమేస్తుంది మామయ్య గారు, మీరు అడగబాకండి అనగానే, ఏంటమ్మా భయపడేది, ఎందుకు భయపడాలి, నువ్వైనా ఇంటికి పెద్ద కోడలివి, వాళ్ళు చేసే తప్పులు నాతో చెప్తూ ఉండాలి, అంతేగాని అలా వాళ్ళలాగే నువ్వు చేరిపోతే ఇంకా ఇంటికి ఇంట్లో నాకు ఎలా తెలుస్తాయి విషయాలు అని చెప్పేసి అనగానే, అలాగే మావయ్య గారు, ఎప్పటికప్పుడు మీ మీ పక్క మీ పక్షానే ఉంటాను నేను, మీకు చెప్తాను అని చెప్పేసి వినయం విధేయతలుగా లోపలికి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇంకా ఇదిలా ఉండగా మరి అసలు విషయం, రామరాజు నర్మద మీద చాలా పెద్ద గొడవేసుకుంటాడు కదా. రాగానే అసలు నువ్వు మీరు ఈ కావాలనే మమ్మల్ని పిచ్చివాళ్ళని చేస్తున్నారు, ఇంట్లో ఏ విషయాలు తెలియకుండా చాలా గోప్యంగానే మెయింటైన్ చేస్తున్నారు, చాలా శభాషమ్మా, చదువుకున్న కోడలివి ఉద్యోగం చేస్తున్న కోడలువని నమ్మి నిన్ను ఉద్యోగానికి పంపిస్తే నువ్వు వరకబెట్టేది ఇదే అన్నమాట అని చెప్పేసి ఇంకా అనేసరికి పాపం ఎప్పటిలాగానే నర్మద, అదేంటి మామయ్య గారు పాపం తను చేదోడు వాదోడుగా ఏదో ఉద్యోగం చేస్తాను అంది, దానికి నేను సహాయం చేశాను, దాంట్లో తప్పే ఉంది అని చెప్పి అనేసరికి, అవునమ్మా తప్పు నీది కాదు తప్పు నాది, ఎందుకంటే నీతో చెప్పించుకుంటున్నాను కదా, మీకు బాగా స్వేచ్ఛ ఇచ్చాను, అందరూ అత్త మామలు చూసేటట్టుగా మేము చూడటం లేదు కదా, కోడలిలాగా చూడట్లేదు, కూతురులాగా చూస్తుంటే నువ్వేమో చెప్పేదంతా నాకు, నువ్వు నాకు నీతులు చెప్తున్నావు, నేను ఎలా ఉండాలో నా ఆలోచనలు ఎలా ఉండాలో నువ్వు చెప్తే నేను తెలుసుకునే దశలో ఉన్నాను, అంతగా మరి ఇదైపోయింది. చూసావా చూసావా బుజ్జమ్మ ఇంట్లో ఏం జరుగుతుందో, అసలు నువ్వేం చేస్తున్నావు, కోడళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదా? అబ్బా వాళ్ళు ఏం చేశారండి, ఏం చేశారంటే బుజ్జమ్మ, మొత్తం విన్నావు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏం చేశారన్నది మొత్తం తెలిసి మళ్ళీ ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు? అబ్బా మీరు పద్దాక ఒక్కరినే చేసి అలా మాట్లాడకండి, మీకు దండం పెడతాను. చూడు బుజ్జమ్మ, ఇలా ఏడ్చేస్తే కరిగిపోతే వాళ్ళు ఏం చేసినా పర్వాలేదని చెప్పి రేపు ఇంకొకటి ఇంకొకటి చేస్తారు, దానికి ఇప్పుడే నేను పరిష్కారం ఆలోచించకపోతే నా వల్ల కావటం లేదు. అయినా ఈ నర్మదా వచ్చినప్పటి నుంచి ఇంట్లో రచ్చ రచ్చ జరుగుతూనే ఉంది, నాకు అసలు నిద్ర పట్టటం లేదు, ఏదో ఒక గొడవ, ఏంటిది అనగానే, ఏంటి మామయ్య గారు నేను ఎంతో పద్ధతిగా నేను ఏది నా పని నేను చూసుకుంటూ ఉంటే నేనే ఇంటికి గొడవకు కారణమా అని చెప్పేసి ఏడ్చుకుంటూ కింద పడిపోతుంది. వెంటనే నర్మదా అని చెప్పేసి సాగర్ వస్తాడు. ఇంకా అక్కడికి వేదవతి వస్తుంది. ఇద్దరు పాపం నర్మద ఏడుస్తూ ఉంటే పదమ్మ నర్మద అని చెప్పేసి ఏడ్చుకున్న నర్మదని ఇంట్లోకి తీసుకెళ్తారు. తీసుకువెళ్ళంగానే ఏంటత్తయ్య నేను చేసిందేంటి, అయినా మామయ్య గారికి ఆ మాత్రం అర్థం కాదా, ఇంట్లో ప్రతి గొడవకి నేనే కారణమా, నా తప్పేంటి చెప్పండి అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతుంది. చూడమ్మా నర్మద, ఆయన ఆవేశంలో ఏదో ఒకటి మాట్లాడతారు, ఆయనతో నేను మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకమ్మా, ఏడవకమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పేసి ఓదారుస్తుంది. ఇంకా ఓ పక్కన రామరాజు చాలా కోపంతో ఉంటాడు. ఇంకా వల్లి అక్కడికి వచ్చి, చూసారా మామయ్య గారు ఎలా సమాధానం చెప్తుందో, అలా మీకే చెప్తుంది అంటే నేను వీళ్ళ దగ్గర ఎలా ఉంటున్నానో మీరు అర్థం చేసుకోండి. అసలు అత్తయ్య గారు కూడా నా పక్కన ఏం మాట్లాడరు మామయ్య గారు అని చెప్పేసి అంటుంది. చూడమ్మా వల్లి, నువ్వు వెళ్ళి మంచినీళ్ళు పట్టుకురా అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద సాగర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి అసలు పన్నెత్తి మాట కూడా మీరు మాట్లాడరా? ఏం మాట్లాడమంటావు నర్మద, నాన్న కోపం తెలిసిందే కదా. ఆయన అలా కోపంగా ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటే ఆయన మళ్ళీ కోపం తగ్గాక ఆయనే పిలుస్తారు. ఇప్పుడు నేను కూడా కోపంగా మాట్లాడి నువ్వు కోపంగా మాట్లాడితే ఇంకా మనకి తేడా ఏముంటుంది చెప్పు అనగానే, ఎందుకండి అసలు నాకు ఉద్యోగం ఉంది, మీరు కూడా రైస్ మిల్లో ఉద్యోగం మానేయండి, మన ఇద్దరం వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటే మన డబ్బులు ఎవరు తింటారండి, మనం కూడా వేరుగా ఒక ఇంట్లో ఉండొచ్చు. ఇక్కడ ఉన్నంతసేపు నా వల్లనే మనశ్శాంతి లేనప్పుడు నేను ఎందుకండి ఇక్కడ ఉండాలి? నా వల్ల ఇంట్లో గొడవలు అయిపోతున్నాయంట, ఒకరికొకరికి ఫిట్టింగులు పెట్టేస్తున్నానంట. అసలు ఎన్ని మాటలు ఎన్ని మాటలు అండి, ఏ కోడలైనా తట్టుకుంటుందా? అసలు నేను ప్రేమ ఎంత ప్రేమగా ఉంటామో మీరు చూస్తుంటారు కదా. అసలు ప్రేమని నేను సొంత చెల్లెల్లాగా చూసుకుంటాను. వల్లి అక్కని కూడా నా అక్కగానే భావిస్తాను. కానీ ఆ వల్లి అక్క ఎప్పటికప్పుడు నన్ను మామయ్య గారి ముందు నిర్దోషిలాగా నిలబెడుతూనే ఉంది. అందుకే నేను హనీమూన్ ప్రోగ్రాం కూడా వద్దనుకున్నది. కానీ కానీ ఇప్పుడు ఇంత గొడవ జరుగుతుందని తెలిస్తే అక్కడికే వెళ్ళేవాళ్ళం కదా. అయినా నా ముఖం ఎందుకనో మామయ్య గారికి ఎప్పుడు గండంగానే ఉంటుంది. మంచి చేసేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరికి నచ్చకుండా పోతారు. అదిగో అలా అక్కడి మాటలు ఇక్కడ గొడవలు పెట్టేసే వాళ్ళే ఆయనకి మంచిగా కనిపిస్తున్నారు. అయినా పరువు పోయిన చోట ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుందండి అని చెప్పి బోరున ఏడ్చేస్తుంది నర్మద. ప్లీజ్ నర్మద, నువ్వేంటో నాకు తెలీదా? నిన్ను నేను ఇష్టపడి నిన్ను ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నాను? నువ్వు నీ గుణం ఎలాంటిదో, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు. వల్ నువ్వు ప్రేమను కూడా ఎంత చెల్లెల్లాగా చూసుకుంటావో తెలుసు. తప్పు కానీ నువ్వెందుకు మా నాన్నగారికి తెలియకుండా తనని క్లాస్లో చేర్పించావంటే, అయ్యో రామ, మళ్ళా మీరు మొదటికే వస్తారు. నేనేమి తనని చేర్పించలేదండి. తనే నన్ను ఒకరోజు వచ్చి అడిగింది, నీ కొలీగ్స్ అమ్మాయిలు ఎవరైనా ఇలా క్లాసెస్ నేర్చుకుంటే నాకు చెప్పక్క అని చెప్పి అడిగింది. పోనీలే తప్పేంటి, ప్రేమకి కూడా డబ్బులు అవసరం, పాపం ప్రేమ కోసం ధీరజ్ కూడా కష్టపడుతున్నాడు కదా, ఏదో హెల్పింగ్గా ఉంటుందని అడుగుతుంది. అయినా తనేమి తనేమి చెడ్డ పనేం చేయటం లేదు కదా, రూపాయి సంపాదించుకుంటుంది, క్లాసులు చెప్తుంది, ఇంటికి టయానికి వచ్చేస్తుంది, దీంట్లో ఒరిగిపోయేదేముంది? అందుకే నేను మా నాకు తెలిసిన వాళ్ళని పరిచయం చేశాను. అయినా తను ఇంకా జాబ్ జాయిన్ అవ్వలేదు, అక్కడ మాట్లాడి ఆ క్లాస్ ఏదో చెప్పింది. ఈ లోపలే మరి అక్కడికి వల్లి అక్క ఎందుకు వచ్చినట్టు అని చెప్పి అనగానే ఇంకప్పుడు ఇప్పుడు తెలిసింది ఎందుకు వచ్చిందో నాకు. ఇప్పటికే నేను వల్లి అక్క మీద నిఘా పెట్టాను, తెలుసుకున్నాను. తెలిసినా ఇంకా ఇంకా తెలుసుకోవాలని చెప్పి నేను ఆగాను. కానీ వల్లి అక్క నన్ను మాత్రం సాధించాలని చూస్తుంది. చెప్తా, టిట్ ఫర్ టాట్ ఇస్తా అని చెప్పేసి కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఇంకా నేనెందుకు ఏడవాలి, పద్దాక నేనే ఎందుకు ఏడవాలి, ఏడిపిస్తా, బాగా ఏడిపిస్తా. ఖాళీ చే నేను ఇంకా వల్లికి బాగా గుక్క తిప్పుకోలేకుండా మళ్ళా నా వైపున పుల్లలు వేసే లేకుండా బాగా దానికి చూపిస్తానేంటో అన్నదని చెప్పేసి అనుకుంటూ కళ్ళు తెరుచు కళ్ళు తుడుచుకుంటూ ఇంకా సాగర్తో మాట్లాడుతూ ఉంటుంది. మా మంచి నర్మద ఎప్పుడు నా మాట కాదందు, I love you Narmada అని చెప్పేసి దగ్గరకు తీసుకుంటాడు Sagar. I too love you Sagar అని చెప్పేసి అంటుంది. అయినా మన ఇద్దరం హైదరాబాద్లో చాలా సంతోషంగా ఉన్నాం కదా అని చెప్పి హైదరాబాద్ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. నాకు తెలుసు నా మూడ్ ఆఫ్లో ఉన్నానని నన్ను డైవర్ట్ చేయడానికే కదా నువ్వు అది గుర్తు చేస్తున్నావు. అవును, నువ్వు మూడ్ ఆఫ్లో ఉన్నావు, అందుకే డైవర్ట్ చేయడానికే చేస్తున్నా. కానీ ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మనం ట్యాంక్ బండికి వెళ్ళి ఫొటోస్ దిగి అవన్నీ చూడు ఎంత బాగా వచ్చాయో. నేను ఆ స్టూడియో అతనితో మాట్లాడి వీడియో కూడా తెప్పించాను నర్మదా, చూడు అసలు నువ్వు ఎంత బాగున్నావో, నిజంగా హీరోయిన్కి ఏం తక్కువ కాదు నువ్వు అని చెప్పేసి పొగడ్తలతో ముంచెత్తుతాడు. ఇంకా ఆ మాటలకి పడిపోతుంది నర్మద. ఇంకా రాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే ఏ యథాలాపంగా రామరాజు ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి ముఖం తుడుచుకుని బయటికి వస్తాడు. ఇంకా బుజ్జమ్మ పాలు తీసుకుని లోపలికి వస్తుంది. ఇంకా కావాలని బుజ్జమ్మ అలకగా చూస్తూ ఉంటుంది, ఏం మాట్లాడదు. రామరాజు కూడా సైలెంట్గా ఉంటాడు. వచ్చి కూర్చుని ఇంకా పుస్తకం తీసుకుని లెక్కలవి చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఏం చేస్తుంది అంటే ఏదో మాట్లాడాలి అనుకుంటుంది కానీ కోపంగా ఆయన ఏం మాట్లాడకపోయేసరికి బుజ్జమ్మ కూడా పడుకుంటుంది. రామరాజు రాత్రి అయిన తర్వాత తను కూడా వచ్చి పడుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద సాగర్ ఇద్దరూ కూడా అర్ధరాత్రి వేళ బ్యాగ్ సర్దుకుని తన బట్టలు ఇంకా నర్మదా బట్టలు అన్నీ పెట్టుకుని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళిపోదామండి, మన వల్ల కాదు, మామయ్య గారు నన్ను అర్థం చేసుకోరు, మీరు వస్తారా రారా, రాకపోతే ఒక క్షణం కూడా నేను ఇంట్లో ఉండను, ఉండదలుచుకోలేదు, ఇక్కడికంటే కూడా నాకు ట్రాన్స్ఫర్ హైదరాబాద్ పెట్టుకుంటాను, మీరు కూడా హైదరాబాద్లో ఏదైనా మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చూసుకోండి. అత్తయ్య గారు అంటారా అప్పుడప్పుడు మన దగ్గరికి వచ్చిపోతుంటారు, ఇంకా ఈ ఇంటికి మనకి అస్సలు సంబంధం లేదు, వస్తావా రావా అని చెప్పి అంటుంటే నర్మదా వద్దు నర్మదా, నాన్నగారు అస్సలు మనల్ని మా ముగ్గురు కొడుకుల్ని చూడకపోతే ఉండలేరు, ప్లీజ్ నర్మదా వద్దు నర్మదా అని చెప్పి అనగానే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మీ నాన్నగారు కావాలా నేను కావాలా, లేదు ఈ ఇంట్లో నేను ఉండను, పదండి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా సరే నర్మదా కా నువ్వు చేసుకున్న భార్య కాబట్టి, భర్తగా నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి నా ప్రయాణం నీతోనే. ఒక మాట నాన్నగారికి చెప్దాం. వద్దండి, అసలు చెప్పొద్దు, ఆయనకు చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంటే అప్పుడే వేదవతి, ఏంటమ్మా నర్మదా వెళ్ళిపోతున్నారా? వద్దమ్మా, అలాంటి పని మాత్రం చేయకు. ఇప్పటికే ముగ్గురు కోడళ్ళ మధ్య గొడవలు పడుతున్నారని నా మనసు ఎంతో అల్లకల్లోలంగా ఉంటుంది. అలాంటిది మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే రేపు చిన్నాడు వెళ్ళిపోతాడు, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు మమ్మల్ని ఒంటరి వాళ్ళని చేస్తారా? లేదత్తయ్య, సారీ అత్తయ్య, మేము వెళ్ళిపోవాల్సిందే. అమ్మ వద్దమ్మా, ప్లీజ్ అమ్మా, ఆగమ్మా, వద్దమ్మా నర్మదా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తూ ఉంటే బుజ్జమ్మ బుజ్జమ్మ అని తట్టి లేపుతాడు రామరాజు. ఏమైంది బుజ్జమ్మ, ఎందుకట్లా వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి ఏడుస్తున్నావు, ఏమైంది నీకు అని చెప్పి అనగానే, అదా అమ్మ బాబోయ్, చాలా ఇది కల, నిజమనుకున్నానండి అని చెప్పేసి అంటుంది. నిజమనుకోవడం ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు? మీరు ఎప్పుడు కూడా ఒకరి పక్షానే ఉంటారేంటండి? నేను ఇలా ఏడవటానికి కారణం ఏంటో తెలుసా? అలా మీరు నర్మదని నువ్వే ఇంటికి పెద్ద చీ పట్టిన చీడ అన్నారు. తన ఆ మాట పెట్టుకుని వెళ్ళిపోతున్నట్టుగా సర్దుకున్నట్టుగా నాకు కలొచ్చింది. నిజంగానే కలొస్తే జరుగుతుందంటారు. ఆయన నర్మద వలన కాదండి ఇంట్లో గొడవలు వచ్చేది. మీకెందుకు అర్థం కావటం లేదు? మరి ఎవరి వలన వస్తుంది బుజ్జమ్మ? నీ వలన వస్తున్నాయా? కాదండి వల్లి అని చెప్పాను. కానీ వల్లినా? ఎందుకు వల్లి? వల్లి చెప్పడం తను తప్ప? కాదండి, చెప్పటం మీ తప్ప అనంటే మీరు అలాగే సమర్థించుకొస్తారు. మీరు ఎన్నో రకాలుగా బయట ఇంట బయట బోల్డ్ సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఏదో ఒకటి తీసుకొచ్చి మీకు చెప్తే మీకు కోపం వస్తుంది. మీరు ఆ టైంలో ఎలా పడితే అలా మాట్లాడతారు. అదేదో ఆ విషయం నాకు చెప్పొచ్చు కదా, నేను వాళ్ళతో మాట్లాడతాను కదా, ఆ తర్వాత నా ద్వారా విషయం మీ దగ్గరకు వస్తుంది. మీరు నెమ్మదిగా ఏం చెప్పాలంటే అది చేస్తారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆవిడ డైరెక్ట్గా మీకు వచ్చి చెప్పడం వలన, మీరేమో వాళ్ళ మీద అరవడం వలన ఇంట్లో ఉన్న మనశ్శాంతి కాస్త పోతుంది. అర్థం చేసుకోండి నేను ఎందుకు మాట్లాడుతున్నాను. నేను ఏదన్నా గట్టిగా మాట్లాడితే ఆ అమ్మాయి ఎక్కడ మనసు చిన్నబుచ్చుకుంటుందోనని రెండు సార్లు ఆ అమ్మాయిని నేనేం అనటం లేదు. వల్లీనే కదండి దీని గొడవలకి కారణం, మరి ఎందుకు ఇట్లా వల్లీని మీరు వెనకేసుకొస్తారు అనగానే సైలెంట్ అయిపోతాడు రామరాజు. ఏంటండి ఏం మాట్లాడరు? వాళ్ళేమి చిన్నవాళ్ళు కాదు కదా, ఎప్పుడు మీకేమి వాళ్ళు ఏదో చెప్పడానికి వచ్చారు, చెప్పే లోపల మీరు ఎన్నెన్ని మాటలు అన్నారండి. ఎవరైనా అంతంత మాటలంటే ఎవరికైనా కష్టంగా ఉంటుందండి. నాకెందుకో భయంగా ఉందండి, నర్మదా సాగర్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారేమోనని, మీరు వాళ్ళతో మాట్లాడండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడు బుజ్జమ్మ, ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు కాదు. నేను వాళ్ళని గట్టిగా అజమాయిషి చేశాను. అవునండి, తప్పు లేదు కదండి, ఎలా గొడవ పడతారు మీరు వాళ్ళతో అని చెప్పి అనగానే తప్పు లేదంటావేంటి అని చెప్పేసి అంటారు. నేను మాట్లాడాను, తను తప్పేమీ లేదు అని చెప్పేసి అంటుంది. ఎలా లేదు బుజ్జమ్మ, ఎలా లేదంటారేంటి? నర్మద తప్పేమీ లేదు, ప్రేమ అనే ఉద్యోగం అడిగిందంట.
జస్ట్ తీసుకెళ్ళి మీ పర్మిషన్ తీసుకున్నాకే మాట్లాడమనిందంట. ఈ లోపల మీరు వెనక ముందు ఆలోచించుకుంటూ ఎన్నో మాటలు అన్నారు అని చెప్పేసి అనగానే సరే అన్నాను పెద్దవాడిని, ఆ అమ్మాయి కోడలు, నా మాటలేమి పట్టించుకోదులే, నేను మాట్లాడతాలే, నువ్వు నిద్రపో అని చెప్పేసి ఇంకా నిద్రలోకి ఇద్దరు జారుకుంటారు. ఇంక ఇది ఇలా ఉండగా పొద్దున్నే తెల్లవారుతుంది. వెంటనే వేదవతి పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగర్ నర్మద రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ రెడీ అవుతూ ఉంటారు. అమ్మయ్యా నా భయం పోయింది అమ్మా అని చెప్పి నర్మదా నర్మదా అని చెప్పి నర్మదా దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా అనగానే నువ్వెక్కడికి వెళ్ళను నాకు కొట్టేసి చెప్పవే అని చెప్పేసి అంటుంది. ఇదేంటత్తయ్యా ఇలా మాట్లాడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్తాను నా ఇల్లు వదులుకుని? చాలా మంచిదానివే నువ్వు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా అత్తయ్యకి ఏమైంది ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకుంటుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా వంటింట్లో టిఫిన్ వేస్తూ మరి మామయ్య గారికి చెప్పింది నేనే, వీళ్ళెవ్వరికీ తెలియకపోవచ్చు, మామయ్య గారు కూడా చెప్పరు, ఎందుకంటే గొడవలు అయిపోతాయని. కానీ ఆ నర్మదకి ప్రేమకి తెలియాలి, నేనే చెప్పానని తెలియాలి. వాళ్ళకి నన్ను ఏ మేమే హనీమూన్ తప్పించామని చెప్పి నా ముఖం మీద గిల్లినట్టు చెప్పారు కదా, ఇప్పుడు నేను కూడా చెప్తా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏ నర్మదా అని చెప్పేసి ఆఫ్ టిఫిన్ చేసావా అని చెప్పి అడుగుతుంది. టిఫినా చేస్తాను అని చెప్పేసి అనగానే ఎందుకట్లా ఉన్నావు, అయినా మీరు మామయ్య గారికి చెప్పకుండా చేసింది నేను చూసింది ఎవరో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎవరు అని అడగంగానే మామయ్య గారికి చెప్పింది నేనే అని చెప్పేసి అనగానే ఏంటి నువ్వా? అవును నేనే చెప్పాను, లేకపోతే లేచిపోయి పెళ్లి చేసుకున్న మీ ఇద్దరికి అంత పొగరైతే నేను తట్టుకుంటానా? మరి నా హనీమూన్ ప్రోగ్రాన్ని చెడగొట్టినప్పుడు మీరు నవ్వుతూ ఇద్దరూ బాగా తుళ్ళుతూ మీరేమో మామయ్య గారు చెప్పకుండా చేసినవన్నీ నేను ఎలా వదిలిపెడతాను, అందుకే మామయ్య గారికి నేనే చెప్పాను అని చెప్పానంగానే ఏయ్ మామయ్య గారికి నువ్వు చెప్పావా? ఆహా నువ్వు కూడా హమాలి బస్తీకి ఎందుకు వచ్చావో నాకు తెలుసు, వివరాలన్నీ తెలుసుకున్నాను. నువ్వు బావగారిని ఎలా మోసం చేసి పెళ్లి చేసుకున్నావో, మీ అమ్మగారి పూర్వ చరిత్ర, మీ నాన్న పూర్వ చరిత్ర, నీ చరిత్ర ఇవన్నీ నాకు తెలుసు. నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివానని చెప్పి ఓ డాంబికాలు పలుకుతున్నావు కదా, నీకు తా అంటే తూరాదని నాకు తెలిసే అని చెప్పేసి అంటుంది. ఇదిగో నర్మదా, మాటలు తిన్నగా రాని, మా కోసం ఏం తెలుసు నీకు? ఏం తెలుసా? హమాలి బస్తీకి వెళ్తే మీ భాగవతం అంతా బట్టబయలైపోతుంది. కానీ నేను ఎందుకు ఊరుకున్నానో తెలుసా?
చూస్తా మీకోసం మొత్తం ఆ బస్తీకి వెళ్తే మీ అమ్మ చరిత్ర, మీ నాన్న చరిత్ర, నీ చరిత్ర మొత్తం చెప్తున్నారు. నేనెందుకు ఆగానో తెలుసా? మామయ్య గారికి తెలిస్తే ఎక్కడ ఆయనకి పరువు పోతుందని చెప్పి ఆగ్రహావేశాలతో ఎక్కడ ఆయనకి బాధతో కుంగిపోతారనని, ఏం చేసుకుంటారని బెంగతో ఈ విషయాన్ని బయటపెట్టలేదు. ఈ విషయం బావగారికి చెప్పినా నిన్ను ఇప్పటికిప్పుడే మెడపెట్టి కొట్టుకుంటూ తీసుకెళ్ళి బయటకు తోసేసినా దాంట్లో ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ సాటి ఆడదానిగా నీ మంచి కోసమే నేను ఆలోచించాను. కానీ నువ్వేం చేసావు? మా కోసం మమ్మల్ని మెడపట్టి గెంటేయాలని చూసావు. మాటకు ముందొకసారి, మాటకు వెనుకొకసారి లేచిపోయి పెళ్లి చేసుకున్నామంటావేంటి? అవునే చేసుకున్నాం. కానీ నీలాగా మోసం చేసి కుట్ర చేసి పది లక్షలు అప్పు చేయించి చేసుకోలేదు కదా అనగానే, హస్ బాబోయ్ హస్ బాబోయ్ ఏం మాట్లాడుతున్నావు? పది లక్షలా? అవునే, పది లక్షల బాగోతం ఎవరికి తెలీదు? ఆ సేటు గారి దగ్గరికి వెళ్తే మొత్తం కక్కారు. అయినా బావగారికి మనశ్శాంతి లేకుండా పది లక్షలు తీసుకెళ్ళి మీ అమ్మ నువ్వు అందరూ కలిసి మోసం చేసి బావగారితో పెళ్లి చేయించుకున్నావు. మేం లేచిపోయి పెళ్లి చేసుకున్నామంటావా? మేం మామయ్య గారిని మోసం చేస్తున్నామంటావా? అక్క అలా పెట్టక్క గడ్డి, ఇది మన మనకి కావాలని మన మన జీవితాలతో ఆడుకోవాలని చూస్తుంది. దీన్ని అస్సలు వదలకూడదు. పది ఇప్పుడే మామయ్య గారికి వెళ్ళి అన్ని విషయాలు చెప్దాం అని చెప్పేసి ప్రేమ అంటుంది. ఇంకా ప్రేమ అనేసరికి గడగడ గడగడ వణికిపోతుంది. ఏంటి ఇంకా అమ్మో వీళ్ళ దగ్గర అణిగి మణిగి ఉంటే ఇప్పుడే నా జీవితానికి ఎసరు పెట్టినట్టున్నారు అని చెప్పి, ఏంటి ఏంటే ఎక్కువ చేస్తున్నారు, ఏంటి మా నాన్న కోసం తెలుసా, మా అమ్మ కోసం తెలుసా, ఏం తెలుసు మీకు అని చెప్పేసి మీద మీదకి వస్తుంది. చూడు, ఇప్పటి వరకు పెద్ద కోడలు అని భుజాల మీద బాధ్యత పెద్ద కోడల్లా మోస్తున్నావని ఏదో కొంచెం చూస్తూ చూడిపోయాం. కానీ ఇప్పుడు నీ విషయం అంతా తెలిసిపోయిన తర్వాత నీ మొహానికి చదువు రాదు, నువ్వు మీ నాన్న అక్కడ హమాలి బస్తీలో ఇడ్లీలు అమ్ముతాడని, మీ అమ్మ అక్కడ ఊడిగం చేస్తుందని మాకు అన్నీ తెలుసు. ఇప్పుడే మామయ్య గారికి అన్నీ చెప్తాం, పదవే పదవే ప్రేమ అని చెప్పేసి అనగానే ఇంకా వేదవతి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ నర్మదా ప్రేమ ఆగండి ఆగండి, ఏమైంది వల్లి, ఏం జరిగింది అని చెప్పేసి అనగా చేపట్టుకు లాక్కొస్తూ ఉంటే ఆగండి అని గట్టిగా అరుస్తుంది. ఏంటత్తయ్య ఆగేది, మీ పెద్ద కోడలు అరాచకాలు కుట్రలు కుతంత్రాలు అన్నీ మామయ్య గారికి తెలియాలి అని చెప్పేసి అనగానే, దయచేసి ఆగండి నేను చెప్పేది వినండి అని చెప్పి అనగానే, ఏంటి ఏం చెప్తారో చెప్పనివ్వండి అత్తయ్య అని చెప్పి అనగానే, వల్లి ఆపుతావా లేదా అని చెప్పి వల్లి చెంప పగలగొడుతుంది వేదవతి. ఇంకా వెంటనే బుగ్గ పట్టుకుని, అత్తయ్య ఈ నన్ను కొట్టారా అని చెప్పేసి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటే మీ ఇద్దరు కూడా దానిలాగే తయారయ్యారా అని చెప్పి అంటుంది. దానిలాగా అంటే అనగానే, దాని సంగతి అంతా నాకు అర్థమైంది. అది మీ విషయంలో తప్పు చేస్తుందినని, దాన్ని దారిలో పెట్టే బాధ్యత నాది, మీ ఇద్దరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య గారిని గౌరవిస్తూ లోపలికి వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా బోరున ఏడ్చుకుంటూ వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది వల్లి. అమ్మ అంతా అయిపోయిందే, అంతా అయిపోయింది, రేపు మాపో నేను వచ్చేస్తాను ఇంటికి, మామయ్య గారు నన్ను గెంటేస్తారు అనగానే ఏమైందే? అదే హమాలి బస్తీకి ఆ నర్మద వచ్చిందంట, మన కోసం మొత్తం తెలుసుకుందంట, రేపో మాపో మామయ్య గారి దగ్గర పెడతానంటుంది, పది లక్షల విషయం కూడా చెప్తానంటుంది, దానికి అన్నీ తెలిసిపోయాయి. ఏంటి ఆ నర్మద అంత మాట్లాడిందా? అది నీ మీదకే అన్ని విషయాలు తీసుకొచ్చిందా? దాన్ని అదొక పిల్లకాకి, దాన్ని ఎలా చూడాలో ఎలా మాట్లాడాలో నేను చూస్తా, దాని ఆఫీస్ దగ్గరికి వెళ్ళి దాని మీద గొడవ చేస్తా, అది నీ జోలికి రాకుండా నేను చూస్తానమ్మా, నువ్వేం మా బాధపడకమ్మడు, అన్నీ నేను చూసుకుంటా కదా, నువ్వు చూసుకుంటా చూసుకుంటా అంటావు, రేపున ఆయన వస్తాడు, వచ్చి నువ్వు ఇంత మోసం చేసావా అని చెప్పి నా చెంపు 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 చెల్లు అనిపించి నన్ను బయటికి గెంటేస్తారే అమ్మ, అప్పుడు నేను ఈ ఇంటికి రాక ఆ ఇంటికి వెళ్ళక నుయ్యో గుయ్యో చూసుకోవాలి, ఏం చేయమంటావు చెప్పు, త్వరగా ఏదో ఒకటి చేస్తావా లేదా అనగానే, చూడమ్ముడు ఉత్తరం అనగానే ఊరే అంటావేంటి, చెప్పేది విను, నేను చెప్పేది మొత్తం విను అని చెప్పేసి రహస్యంగా చెప్తూ ఉంటుంది. ఇంకా సరే అమ్మా సరే అని చెప్పి అంటుంది. కానీ నర్మద మాత్రం ఈ విషయంలో అస్సలు ఊరుకోదు, తను చెయ్యాల్సింది చేస్తానని చెప్పేసి అంటుంది కదా. మరి నర్మద తప్పనిసరిగా వల్లి బండారం బయట పెట్టాలనుకున్న వాళ్ళంతా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.